ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరుల పాదపద్మములకు నా యొక్క శతకోటి ప్రమాణములు. సత్యనిష్ఠుడు శిష్యులతో కూర్చొని చర్చలో ఉండగా పౌరుల నుండి ఒక పౌరుడు పైకి లేచి, గురువుగారు మాకు ఒక సందేహం ఉంది, దాన్ని తీర్చండి అన్నారు. చెప్పునాయన, ఏమిటి నీ సందేహం అని అడిగాడు సత్యనిష్ఠుడు. వస్తూ పోతూ ఉండేటటువంటివి ఏవి? వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇలాంటివి ఏవి తెలుసుకోవాలని గురువు గారు. ప్రాణం వస్తుంది, ఒక శరీరం వదిలి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ శరీరం పోతుంది, ఇంకొక శరీరం వస్తుంది. ఈ వస్తూ పోయేటివి దైవంలోకి పోయి మళ్ళా మళ్ళా కర్మల అనుసారం మరలి భూమి మీదకి వస్తుంటాయి. ముఖ్యంగా ఇంతకన్నా వస్తూ పోతుండేటివి ఏమీ లేవు. ఏది ఆధ్యాత్మిక పరంగా శరీరంలో ప్రాణం ఉంటుంది, ఇది వెళ్ళిపోతుంది, ఈ శరీరం వెళ్ళిపోతుంది, తర్వాత మళ్ళీ ఇంకొక శరీరం ధరించి మళ్ళీ వస్తుంది. ఇంతకన్నా ఇంకేముంది అని చెప్పాడు గురువుగారు. ఇంకా ఏమున్నాయి చెప్పండి అన్నాడు. నీకు భౌతిక విషయాలు కావాలి అంతే కదా. రాత్రి వస్తుంది, చీకటిగా ఉంటుంది. తెల్లవారితే సూర్యోదయం అవుతుంది, పగలు వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా ఏం ఇంకా నీకేమేమి కావాలి? సంపద. సంపద సంపద నీకు అదృష్టం కొద్ది వస్తుంది, మరలా వెళ్ళిపోతుంది. వస్తుంది, పోతుంది, వస్తూ ఉంటాయి. కాలాల్లో మార్పులు కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, ఈ మూడు కాలాలు మనకు ఈ యొక్క మానవ జన్మకు అవి ఏర్పడి ఉంటాయి. గడిచిపోయిందంతా భూతకాలం, జరుగుతున్నదంతా వర్తమాన కాలం, రాబోయేది భవిష్యత్ కాలం. అయితే ఈ భవిష్యత్తుని నీ చేతుల్లో ఉంది, అలా నిర్మించుకోవాలి. అది ఎలా నిర్మించుకుంటావు అనేది నీ ఇష్టం అని చెప్పాడు గురువుగారు. గురువుగారు ఇంకొక సందేహం చెప్పు నాయన అన్నాడు. గురువుగారు, పరమాత్మ మనం ఎలా ప్రేమిస్తే మనకు ఆయన వశమవుతాడు అని అడిగాడు.
పరమాత్మను ప్రేమించాలి అంటే ముందు కొద్దిగా జ్ఞానం కావాలి. పరమాత్మను ఎందుకు ప్రేమించావు, ఎందుకు ప్రేమించాలి, ఎవరు చెప్పారు ప్రేమించమని? ఏ గురువు దగ్గరైనా నీవు శ్రద్ధగా శిష్యరికం చేస్తే వాళ్ళు చెప్తారు ఇలాంటి సందేహాలు. కనుక పరమాత్మ ఎందుకు ప్రేమించాలి అంటే, నీ తల్లిదండ్రులు ఎందుకు ప్రేమించాలి? జన్మనిచ్చినారు, పెంచారు, పెద్ద చేశారు కనుక. ఆయన సృష్టికే జన్మనిచ్చినాడు. ఈ సృష్టిని మన కోసం సృష్టించి అనేక వసతులు మనకు సమకూరుస్తున్నాడు. ఇంకా ఆయన కాకుండా ఇంకెవరిని ప్రేమిస్తావు? ప్రేమించడానికి తగినటువంటి ఒకే ఒక అర్హత ఉన్నటువంటి శక్తి ఎవరు అంటే దైవం. గురువుగారు, జ్ఞానం జ్ఞానం వస్తుంది పోతుంది, దాన్ని అలా అనుకోవచ్చా అన్నాడు. నాయన, జ్ఞానం వస్తే అజ్ఞానం పోతుంది, జ్ఞానం పోదు. మళ్ళీ ఒకసారి నీవు జ్ఞానం పొందావు అంటే ఆ జ్ఞానం ఇంక నిన్ను వదిలిపోదు. ఎందుకు? ఆ దైవశక్తి, ఆ దైవశక్తి నీలో నిండుకునేసిందంటే ఇంకా లోపలికి దేన్ని ప్రవేశించలేదు. దానికి సంబంధించినటువంటి భగవంతుడికి సంబంధించిన విషయాలు తప్పితే ఇంకా నీకు లౌకిక విషయాలు ఏవి వచ్చేటటువంటి అవకాశమే లేదు, రాదు. అంటే నిండుగా నువ్వు దైవాన్ని ధరించాలి. కనుక జ్ఞానం అనేది దైవం. నువ్వు దైవాన్ని ధరించావంటే ఇంకా అజ్ఞానం పారిపోతుంది. జ్ఞానం మనకు వచ్చిందంటే అజ్ఞానం పారిపోతుంది. అజ్ఞాన్ని వదిలించుకోవడమే కదా మన బాధ్యత. కనుక జ్ఞానం వచ్చి పోదు, జ్ఞానం వచ్చిందంటే అజ్ఞానం పోతుంది. ఇంకా ఏం సందేహాలు అన్నాడు. గురువుగారు, మీరు చెప్పిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని కూడా నమస్కరించి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఓం నమో నారాయణ.